అసలు నీకేం కావాలరా?
నీ చెప్పు పిలిపించుకోవాలి.
నేను పిలవను.
ఆరు నెలల నుంచి వెంటబడుతున్నా, ఒక్కసారి పిలవా ప్లీజ్.
ఆరు సెకండ్లు టైం ఇస్తున్నాను, ఇక్కడ నుంచి కదలకపోయావా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అయినా కదలను.
కదలవా?
హలో
హలో, పంజగుట్ట పోలీస్ స్టేషనా అండి?
ఏంటి చెప్పండి.
నేను బిఎన్ఆర్ కాలేజ్ ఇంజనీరింగ్ స్టూడెంట్ ని మాట్లాడుతున్నానండి. ఇక్కడ వెధవ వెంటపడి ఏడిపిస్తున్నాడండి.
యాసిడ్ వస్తా అంటున్నాడా?
లేదండి, అన్నయ్య అనమంటున్నాడు.
ఇది కంప్లైంటా? ఫోన్ పెట్టేయ్.
పోలీసులు ఏమన్నారు నిషా?
చెప్పు.
ఒక్కసారి అన్నయ్య అని పిలు, మళ్ళీ ఈ జన్మలో నీకు కనబడను. చెప్పేస్తున్నావా? చెప్పు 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 చెప్పు.
I love you.
ఒరేయ్, నీకు దండం పెడతాను, నిజం చెప్పరా. ఐదేళ్ల నుంచి చూస్తున్నాను, రోజు కాలేజీకి వస్తావు, అమ్మాయిలకు గులాబీలు ఇస్తావు, అన్నయ్య అనమంటావు, సెల్ ఫోన్ నంబర్ తీసుకుంటావు, సెల్ ఫోన్ లేని వాళ్ళ కొత్త సెల్ ఫోన్ కొనిస్తావు.
యా కరెక్ట్. అవును సార్,
అసలు ఇదంతా ఎందుకంటావు?
తృప్తి కోసం సార్.
తృప్త.
యా,
అమ్మాయిల చేత అన్నయ్య అనిపించుకోవటం అదే తృప్తిరా.
అది పొందేవాడికే తెలుస్తుంది సార్.
అరే, ఈ పోయిన సబ్జెక్టులన్నీ పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా నాయనా.
చేస్తే ఎంత వస్తుంది?
మంచి జీతం వస్తుంది, ఓ పదివేలు వస్తాయి.
ఆ తర్వాత తర్వాత
ఆ కష్టపడితే ఇంకో పదివేలు వస్తాయి.
సార్, నేను అమ్మాయిలతో మాట్లాడి వాళ్ళ సెల్ నంబర్ తీసుకోవడం వల్ల నాకు నెలకొచ్చి జీతం ఎంతో తెలుసా?
ఎంత వస్తుంది?
లక్ష.
ఎలా వస్తుందిరా?
సి ఆన్ సిల్వర్ స్క్రీన్, వెండి తెరపై చూడండి సార్. అందరూ వచ్చినట్టే కదా? టీవీ నైన్ కెమెరా ఎవరి దగ్గర లేదు కదా? పేరు కావేరి, ఉండేది గోదావరి. గోదావరి నది ఒడ్డు పక్కన నలభై ఎకరాల కొబ్బరి తోట, అతి పెద్ద బిల్డింగ్, టోటల్ గా ఇరవై కోట్ల ఆస్తి పర్రాలరా. ఇది మ్యాటర్. రాఖీ గాడి పాట వెయ్యి రూపాయలు.
రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు,
ఏడు వేల ఐదు వందలు.
ఏడు వేల ఐదు వందలు ఒకటోసారి, ఏడు వేల ఐదు వందలు రెండోసారి, ఏడు వేల ఐదు వందలు మూడోసారి. నువ్వు రా. నీకు నెంబర్ ఎస్ఎంఎస్ చేస్తే జాగ్రత్తగా డీల్ చేసుకో. నెక్స్ట్. పేరు తాయారు, ఉండేది బెంగళూరు. వాళ్ళ ఆడ పెద్ద సినిమా ఫైనాన్షియర్. బెంగళూరు సిటీలో పెద్ద పెద్ద షాపులు నాలుగు ఉన్నాయి. అంతేకాదు సిటీ అవుట్స్కట్స్ లో నలభై ప్లాట్లున్నాయి. టెంట్లే ఇరవై లక్షల దాకా వస్తాయి. రాఖీ పాట నాలుగు వేలు రా అబ్బాయి.
నేను ఐదు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు.
అబ్బే పదివేలు ఒకటోసారి పాడండి రా, రెండోసారి, మూడోసారి రా. పేరు శృతి, అనుష్క లాంటి హైట్, నయనతార లాంటి నడుము, చార్మి లాంటి చిక్స్. కాకపోతే ఆస్తిపాస్తులు ఎక్కువ లేవు. గవర్నమెంట్ హాస్టల్లో స్టేయింగ్. రాఖీ పాట ఐదు వందలు రా.
అమ్మ నా రాఖీ.
ఏంట్రా హ? అందరూ సైలెంట్ అయిపోయారు. శృతి సూపర్ ఫిగర్ రా, ఎవరన్నా పాడండి రా.
ఆస్తి లేనప్పుడు తొక్కలో అందం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
అమ్మ నాకు. అరే మీరు ప్రేమిస్తుంది అమ్మాయిలు కాదురా, వాళ్ళకున్న ఆస్తి పాస్తుల్ని. అమ్మో అమ్మో అమ్మో, ఇవాళ పాట క్యాన్సిల్, వెళ్ళిపోడ్రా.
ఇదా నువ్వు చేస్తుంది? ఎక్స్క్యూజ్ మీ, నోరారా ఒక్కసారి అన్నయ్య అని పిలువమ్మా.
తాత వయసున్న నువ్వు నాకన్నయ్యవేంటి?
అవసరమా?
అవసరమే.
Pack this. A English రాదా?
నీకు లెక్కలొచ్చా?
ఎక్కాలు కూడా తెలుసు. ఏ ఎంత ఉంటుందండి?
దాని రేటు తెలుసా?
వెయ్యి రూపాయలు ఉంటుంది.
ఇరవై వేలు.
What?
Twenty thousand.
ఇరవై వేలా?
ప్యాక్ చేయమంటారా?
వద్దులే. అమ్మో, ఎక్స్క్యూజ్ మీ సార్, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు ఏదో కన్ఫ్యూజన్ ఉన్నట్టున్నారు. May help you? పర్లేదు చెప్పండి, పెద్ద పీకే పనే లేదు.
నా కూతురికి బర్త్డే గిఫ్ట్ కొనివ్వాలి.
మీరు మిడిల్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మీ కూతురు డెఫినెట్గా టీనేజ్లో ఉంటుంది. Am I right? One second sir, ఇది మీ అమ్మాయికి ఇవ్వండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఆలోచిస్తారండి సార్, తీసుకోండి. Take this. Problem ఏంటి?
ఫోర్ ఇయర్స్గా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. ఫోర్ మంత్స్లో కాలేజ్ కూడా అయిపోతుంది. మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం. కానీ ఈ పెళ్లి వీళ్ళ నాన్నకి ఇష్టం లేదు.
ఎందుకు?
నేను అనాథని.
ఓ అనాథకిచ్చి పెళ్లి చేయనని మా నాన్న నిక్కచ్చిగా చెప్పేశాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, నీ హెల్ప్ కావాలి.
ప్రేమించుకోవడం తప్పు కాదు, ఇలా పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవటం పెద్ద తప్పు.
ఏం చేయమంటారు? మా ప్రేమని అర్థం చేసుకోలేని పెద్దవాళ్ళ కోసం మా జీవితాలను అర్థం లేకుండా చేసుకోమంటారా?
మీ నాన్న ఒప్పించడం ట్రై చేయి.
ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఆయన ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు.
ఏంటి పంతులు గారు, అన్నీ వచ్చేసినట్టేనా?
అన్నీ వచ్చాయి గాని ఒక్కలే బ్యాలెన్స్ బాబు.
తొక్కలో ఒక్కల కోసం ఎత్తుకుంటే ఇక్కడ బతుకులు మొక్కలు అయిపోతుంది. కానీ పంతులు గారు
What పంతులు గారు, ఒ- ఒకసారి ఆపండి, ఒకసారి
ఒరే పెళ్లి క్యాన్సలా, పారిపోదామా?
ఆపండి. నువ్వు ఆగు బే. ఆ, వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను, ఫైవ్ మినిట్స్ అండి. ఆ, మీరు మీరు కానివ్వండి పంతులు గారు, మీరు కానివ్వండి, మీరు వాయించండి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ.
హలో, ఆ, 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 అలాగే ఆ, అలాగే అండి, వచ్చేస్తున్నామండి. Two minutes two minutes. పంతులు గారు మీరు కానివ్వండి.
ఆకలేస్తే అన్నం పెడితే ఛీ ఛీ, రాధావాది వీడును వీడి వాలకం. ముందు ఈ తాళికట్టు నాయన.
వ- వచ్చేస్తున్నాం సార్, వచ్చేస్తున్నాం, బయలుదేరిపోయామండి. ఆ,
ఏంట్రా ప్రాబ్లం?
ఏం లేదురా, ముందు నువ్వు తాళికట్టు.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
మీ ఫాదర్కి హార్ట్ అటాక్.
ఉన్నాడా పోయాడా?
డాడీ!
ఎంతైనా మీరు పోసిన ప్రాణం కదా, మీ ప్రాణం పోతుందని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చింది. పరాయవాడిని ప్రేమించినంత మాత్రాన కన్నవాళ్ళ మీద ప్రేమ చావా సార్. దేవుడు మనిషిని భూమి మీద పంపించేటప్పుడు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఇలా ఎంతో మందిని తోడిచి పంపిస్తాడు. కానీ వీళ్ళలో ఏ ఒక్కరిని సెలెక్ట్ చేసిన అవకాశం మనకివ్వడు సార్. ఒక్క లైఫ్ పార్ట్ని సెలెక్ట్ చేసిన అవకాశం మాత్రం మాకుంది సార్. ఉన్న ఈ ఒక్క అవకాశాన్ని కూడా మీరు తీసేసుకుంటే మా పరిస్థితి ఏంటి సార్? వీడు అనాదే సార్, కానీ అంటరానుడు మాత్రం కాదు. కులం గోత్రం లేకపోయినా గుణం ఉంది. వీడు చదువులో ఫస్ట్, స్పోర్ట్స్లో ఫస్ట్, మీ కూతుర్ని ప్రేమించడంలో కూడా ఫస్టే సార్. వీడి గుండెలో చాలా ప్రేమ ఉంది సార్. పంచడానికి మీ కూతురు తప్ప ఇంకెవరు లేరు. లైఫ్ లాంగ్ వీడు మీ కూతుర్ని ఆనందంగా చూసుకుంటాడు సార్. వీళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి. మీకు మాట చెప్పనా సార్, మీరు మీ కూతుర్ని ఫస్ట్ క్లాస్గా పెంచుండొచ్చు, ఫస్ట్ క్లాస్గా చదివించుండొచ్చు, కానీ ప్రేమను పంచడంలో మాత్రం సెకండ్ వచ్చారు సార్.
నాన్న,
ఏంటి సొంత కార్లో లిఫ్ట్ అడగరు, తీసుకుంటారు.
లిఫ్ట్ కావాలి.
ఏంటి అలా చూస్తున్నావు?
ఈరోజు నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నా.
నాకు తెలుసు.
నీకు తెలిసిన దానికంటే ఇంకా బాగున్నా.
పొగిడితే అబ్బాయిలు పడిపోతారా?
ఏమో. I love you, I love you.
ఇందాక చెప్పావుగా,
రిప్లై ఇవ్వలేదుగా.
చూద్దాంలే. ఇది మీ అమ్మాయికి ఇవ్వండి, డెఫినెట్గా నచ్చుతుంది.